రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రభు తన బాహును చాపి మిమ్మల్ని అందరినీ దీవించునగాక. విశేషంగా మీ జీవితాలు దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను, క్షేమకరంగా సాగాలని సేవకుడిగా కోరుకుంటూ దీవిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితంలో తెలియకుండానే గోతులో పడిపోతాం. ఆ గోతిలో పడ్డాక విలవలలాడిపోతాం. ఏంటి ఇట్లా అయిపోయింది నా పరిస్థితి అనుకుంటాం. గోతులో పడని వ్యక్తులు భూమి మీద ఎవ్వరూ లేరు. అది దారిలో ఉంటాయి గోతులు. అది చాలా ప్రమాదకరమైనది. నీవు గోతుని తప్పించుకోనాలి అంటే మెళుకు ఉండాలి. గోతుని తప్పించుకోనాలంటే ముందు చూపు ఉండాలి. గోతుని తప్పించుకోవాలి అనుకుంటే చాలా కడు జాగ్రత్తగా నీ ముందున్న మార్గాన్ని చూస్తూ అడుగులు వేయాలి. మరొక మాట చెప్పాలి అంటే, కొంతమంది నా మార్గానికి ఎదురులేదు అంటూ ఆ మార్గాన వెళతారు. నెమ్మదిగా సాంగత్య దోషం కానీ, అహంకారం కానీ, ధనపిచ్చ కానీ వ్యభిచారపు గోతులో పడతారు. కొంతమంది మోసమనే గోతులో పడతారు. ఎంత బయలుదేరినా ఎవరు చెప్పినా వినకుండా అనారోగ్యపు గోతులో పడతారు. కొన్నిసార్లు లక్షల పెట్టుబడి పెట్టి నష్టం అనే గోతులో పడుతుంటారు. మరొకసారి ఏమిటో తెలుసా, నాకు తల్లిదండ్రుల కంటే స్నేహితులే ముఖ్యం అనుకుని తల్లిదండ్రులు చెప్పినా గురువులు చెప్పకుండా వినకుండా స్నేహం అని పాట పాడుకుంటూ రేగుతారు. నమ్మకమైన స్నేహితులు కరువైన ఈ రోజుల్లో వాళ్ళు నమ్మక ద్రోహం చేసి ఆ ఊపిరాడిన గోతులు అతను దించి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇవన్నీ మనం చూస్తున్నాంగా. అంటే దినచర్యలో నేను సాఫీగా ఉన్నాను అనుకోవటంలా ఈ గోతికి కారణం నువ్వు వెంబడించిన స్నేహితులు, ఈ గోతికి కారణం ధనాశ, ఈ గోతికి కారణం క్రమం ఎరగకుండా పెద్దల ఆలోచన లేకుండా నడవటం, ఈ గోతిలో పడటానికి కారణం నీ శరీరంలో ఉప్పొంగుతున్న అహంకారం. నా మాటలు ఎబ్బెట్టుగాను కొంచెం ఇబ్బందిగా ఉన్నా గోతులో పడుతున్నవేమో జాగ్రత్త సహోదరులారా. ఆ గోతులో పడితే బయటపడటం కష్టమేగా. ఎంతమంది మన ముందు పరుగులు తీశారు. ఆ గోతులో పడకుండా ఉండడానికి సూత్రాలు ఉన్నాయి, శాస్త్రాలు ఉన్నాయి, పెద్దలు చెప్పారు, వాక్యం బోధిస్తున్నారు. అనేక సార్లు హెచ్చరిక బోర్డులు ఉంటాయిగా. కానీ మనిషి విచ్చలవిడి తనకు అప్పగించుకుని గోతులో పడుతూ ఉన్నారు. అయితే విచిత్రం ఏమిటో తెలుసా? నిశ్చయముగా ఆ దైవజనుడట ఓ చక్కని మాట అంటాడు. అయ్యా నా దేవా, నేను నీకు మొర్ర పెడుతున్నాను, దయచేసి నన్ను స్వస్థపరచవా?
పాతాళము నుండి నా ప్రాణము లేవదీయవా, నేను గోతిలో పడకుండా నన్ను బ్రతికించవా అంటూ ప్రార్థన చేస్తే తప్పకుండా కార్యం చేశాడు. కీర్తనాకారుడు 30వ కీర్తనలో చక్కటి మాటలు రాయబడింది. ప్రార్థన చేసిన వెంటనే యెహోవా పాతాళము నుండి నా ప్రాణము లేవదీశాను, నేను గోతులో దిక్కుండా నన్ను బ్రతికించాను, నిశ్చయముగా శత్రువు హర్షించకుండా నన్ను ఉద్ధరించాను. ఈ మాటలు విన్నారుగా, చాలాసార్లు విన్న మాటలే. దేవుడు నిన్ను ఉద్ధరించేవాడిగా ఉండాలి. దేవుడు నిన్ను గోతిని తప్పించేవాడిగా ఉండాలి. దేవుడు నీ వ్యక్తిగత జీవితంలో పాతాళానికి పోకుండా కాపాడగలగాలి. అంటే నీవు ఆయన చెప్పు చేతలో నడిస్తే అంత సవ్యంగా ఉంటుంది. అందుకే అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపం. అంటే దీపమున్నవాడు క్షేమంగా వెళ్ళినట్లుగా ఎవరు పెద్దల మాట వింటారు, తల్లిదండ్రులకు లోబడతారు, వాక్య వెలుగులో నడుస్తారు, సంఘ క్రమంలో ఉంటారు, మేలైన మార్గంలో యోచించి తనిఖీ చేసి అడుగులు వేస్తారు, వాళ్ళు దీవించబడతారు. కనుక ఈ శుభవేళ వాక్యాన్ని అనుసరించు, వాక్యాన్ని గైకొను, వాక్యమని దీపం పట్టుకో, వాక్యానితోనే నువ్వు నడక మొదలుపెట్టు. పాతాళం నుంచి తప్పించబడతావు, గోతి నుంచి తప్పించబడతావు. అన్నిటికంటే విశేషం ఏమిటో తెలుసా? నీ వ్యక్తిగతంగా జనులు నిన్ను చూసి హర్షించకుండా ఆ వాక్యం నిన్ను కాపాడుతుంది. అట్టి కృప మీకు కలగాలని సేవకుడిగా కోరుకుంటున్నా. మరి ఈరోజు ఈ మాటలు ఎప్పుడు చెప్పినవేగా అనుకుంటున్నాం. ఈ తారీఖు నుంచి ప్రారంభించి చూడు, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నా దేవుడు ఎవరో తెలుసా? వాక్య వెలుగులో గోతి నుంచి ప్రాణాన్ని తప్పిస్తాడు, ఆత్మను తప్పిస్తాడు, అవమానాన్ని తప్పిస్తాడు, క్షేమాన్ని కలుగ చేస్తాడు. ఆ వాక్యం ద్వారా నీవు దీవెనకరంగా ఉంటావు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమముడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. ఈ శుభవేళ నీ సన్నిధిలో కూడి వచ్చిన బిడ్డలను, ఈ మాటలు విన్న వారిని దీవించండి. నిశ్చయముగా వీరు కాపాడబడుదురుగాక. గుంట్ల నుండి, నాశనం నుండి, పాతాళము నుండి, అవమానం నుండి విడుదల కలగాలి. ప్రతి వారు వాక్యానుసారంగా జీవింప చేయండి. కుటుంబ అవసరాలు తీర్చండి, పిల్లలను పెంచండి, పెద్దలకు ఆరోగ్యం, గర్భిణీ సుఖప్రసూతి, సంతానం లేని వారికి సంతానం, కష్టార్జితం, కూలీ, చేతి పని, ఉద్యోగ, వ్యవసాయ వ్యాపారాలు దీవించండి. మా ప్రార్థన కోరుకునే వారికి నెమ్మదిని కలుగ చేయండి. రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.